కమ్యూనికేషన్ గ్యాప్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన అంశాలు ఏమైనా ఉంటే మళ్ళీ ఫ్యూచర్లో అట్లాంటిది రాదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి నెల మూడో శనివారం హాఫ్ డే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మీకు ఈ రోజునే మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు ఏదైతే మీకు టైం ఇచ్చారో 1 to 5 ఏదైతే ఇచ్చారో ఆ 5 తర్వాత మీకు ఒకవేళ మీకు ఇంటర్నెట్ పనిచేయకపోగా, లేకపోతే మీ వాట్సాప్లో మీ ఫోటోలు తీస్తే రాకపోతే మీరు అక్కడ సంతకం పెట్టి వెళ్ళిపోయేలాగా ఈరోజు అధికారులకి విజ్ఞప్తి చేస్తాం, దాన్ని అమలు చేసేలాగా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే నిన్నే కమ్యూనికేషన్ కూడా ఇప్పించడం జరిగింది. అయితే కమ్యూనికేషన్ మీ అందరికీ రీచ్ కాకపోతే మీరు క్షమించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. మీరు వేరు మేము వేరు అనే భావం ఎప్పుడు లేదు. మీరే మేము, మేమే మీరు అని చెప్పి ఆ రకమైనటువంటి ఆలోచనతో మీకు ఒక సామాజిక గౌరవాన్ని కలిగేలాగా మిమ్మల్ని సారా అమ్మేదానికి దుకాణాల దగ్గర నుంచో పెట్టే అమర్యాద పనులు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేయదు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ రోజున మీరు సమస్యలు చెప్పుకోవడానికి ఏ వేదికైనా కూడా ఇస్తా ఉన్నాం. మేము ఇవ్వటమే కాదు, స్వయంగా విద్యాశాఖ మంత్రులు ప్రతి శుక్రవారం సాయంత్రం ఈ సంఘం ఆ సంఘం అనేది కాదు, అన్ని సంఘాలు కూడా ఏ ఎఫిలియేషన్ ఉన్నా కూడా, ఏ పార్టీ ఎఫిలియేషన్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ గ్రీవెన్స్ ఏమైనా ఉంటే అక్కడున్న కమిషన్కి, ఆ కమిషన్ సమక్షంలో ముగ్గురు ప్రజాప్రతినిధులు ఎవరైతే పట్టభద్రులుగా 2022లో గెలిచినటువంటి మా పార్టీ ఎమ్మెల్సీలు కూడా అక్కడ ఉంటా ఉన్నారు. మీ సమస్యల పరిష్కారం కోసం అవి మానిటరీ అయితే ఒక రకంగా చూడమన్నారు, మానిటరీ కాకుండా నాన్ మానిటరీ థింగ్స్ అయితే వెంబటే సొల్యూషన్ ఏంటి అనేది కూడా వెతికి మరో నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికే దానికి పరిష్కారం చూడమని చెప్పినటువంటి విద్యాశాఖ గతంలో ఎప్పుడైనా సరే, ఏ సందర్భంలో సరే, ఏ సంఘాలైనా సరే ఈ రోజున ఆ రకమైనటువంటి పరిష్కార వేదిక మీకు ఎక్కడైనా కనపడిందా? ఎక్కడైనా అవకాశం ఇచ్చారా? ఆ రకమైనటువంటి అవకాశం గతంలో ఎప్పుడైనా చూసారా? మీరు ఏదైనా సమస్యను చెప్తే గతంలో వినేవాడు ఉన్నాడా అనేది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే చిలవలు పలవలుగా ఈ రోజున ఈ ప్రభుత్వం మీద, మంచి ప్రభుత్వం మీద దుమారం వేయడానికి, లేకపోతే గుడ్డగాలు చేస్తే ఏదో రకమైనటువంటి మసి అంటకపోదా అని చెప్పి ఈనాడు ప్రయత్నిస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, ఈ రోజున ఏదైతే పిఎఫ్ లేదని సంగీతరావు గారు చెప్పాడు, లేకపోతే అనేక మంది పెద్దలు చెప్పారు, లేకపోతే ఏపీజీఎల్ఐసి మేము కట్టామండి అవన్నీ కూడా కనపడలేదని చెప్తున్నారు. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే 3 సంవత్సరాలకి ఇప్పుడు కూడా డబ్బులు ఇవ్వలేదండి, పెన్షన్ మాత్రం వస్తుందని చెప్పి జీతాలు వచ్చాయని చెప్పి నేను అడుగుతున్నా. 5 ఏళ్ల క్రితం ఎప్పుడు కూడా బాండ్లు అమ్మాలి, వేలం జరిగిందో లేదో, 14 వస్తాయో 13 వస్తాయో 12 వస్తాయో, ఆ వేలం అమ్మారో లేదని చెప్పి పేపర్లో చూసుకునేటువంటి సందర్భం నుంచి ఈ రోజున ప్రతి నెల 1వ తారీఖు జీతాలు తీసుకుంటున్నారో లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక్క 2 సార్లు తప్పితే అది కూడా 2 రోజులు ఒక నెలలో టెక్నికల్ ప్రాబ్లం మూలంగా ఒక 3 రోజులు, ఈ 2 నెలలు తప్పితే మిగతా 8 నెలల్లో ప్రతి నెల జీతాలు అందుకుంటున్నారా లేదా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తా ఉన్నా. అయినా కూడా ఒక నెల టెక్నికల్గా 3 రోజులు లేట్ అయిందని చెప్పి బొచ్చుల పట్టుకు తిరిగినటువంటి సంఘాలు ఉన్నాయి ఈ యొక్క రాష్ట్రంలో అని చెప్పి మనం చేస్తాం. ఎలాంటి నేను అడుగుతా ఉన్నా, గతంలో 5 ఏళ్లలో వీళ్ళందరూ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. సంఘాలకి నష్టం వస్తా ఉంది, సంఘంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు నష్టపోతా ఉన్నారు. ఏ రోజైనా సరే మా నష్టాన్ని మీరు పూర్తి చేయాలి, ఎందుకు పూర్తి చేయరు, మా సమస్యలు ఎందుకు పరిష్కరించని ఏ సంఘమైనా సరే లేకపోతే.